హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే సంథింగ్ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? పెళ్లి కొడుకుని చేయడం. విలేజ్లో పెళ్లి కొడుకుని చేస్తే ఎంత సందడిగా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కొంచెం లెందీగానే పెట్టాను, ఎందుకంటే ఏ మూమెంట్ కూడా మిస్ చేయకూడదు అనుకున్నాను. ఇంక ఇక్కడైతే పెళ్లి కొడుకుని చేయడం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే వాళ్ళ మేనత్త పసుపు రాసి, ఆ తర్వాత చెల్లెలు కానీ అక్క కానీ ఆడబడుచు ఎవరైనా సరే కళ్యాణ తిలకం పెడతారు. పెళ్లి కొడుకుని చేయడం ముహూర్తం అంటే మెయిన్ అదే ఉంటుంది, తిలకం పెట్టడం. ఇంకా వీడియో కూడా నేను అయితే వాయిస్ ఓవర్ ఇవ్వను, న్యాచురల్గానే పెడతాను. ఎందుకంటే వీడియో వాయిస్ ఓవర్ కంటే న్యాచురల్గా చూస్తే మీకు ఇంకా బాగా నచ్చుతుంది. వీడియోని అయితే కంటిన్యూగా చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. చిన్న చొక్క పెట్టండి చాలు.
ఏది పెన్షన్లా
అయ్యి ఇప్పుడు అలా పెన్సిల్లాగా వచ్చేస్తున్నాయి.
రా.
పర్లేదా, కట్నం నీకు కూడా ఒకసారిలేమ్మా.
ఇది చేత్తో పెట్టాలి,
మునిగి మరి.
కిందకే పెట్టు.
చాలా ఎక్కువ రుద్దకండి, పాపం నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఏ మీ ఇద్దరు వేయండి ముందు. రాణా, మీ ఇద్దరు వేయండి ముందు.
అది ఉంచులే, ఇది పెడదాం అందులో. ఇది ఇది పెడితే ఏమో.
ఇక్కడేమో మావయ్యలు అక్షంతలు వేసి వెళ్ళిపోదామని కంగారు పడిపోతున్నారు. కానీ మన ఆడవాళ్ళు చేసే పని పూర్తయితేనే కానీ మనం ఛాన్స్ ఇవ్వం కదా. మనం ముస్తాబు చేయాల్సిందంతా కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ అదే జరుగుతుంది. వీడియో తీస్తున్నారు.
మరి ఎన్ని తర్వాత పెట్టచ్చమ్మా. అవి పెట్టుకోసిన తర్వాత పారాయణ కళ్యాణం బట్టు సుక్క పెట్టాక పారాయణ.
లేకపోతే తెచ్చేసుకుంటాడు ఏమన్నా ఆవిడూరు వెళ్ళి తీసుకోవాలనుకుంటే.
అదే తెలిసిపోయిందో దాని
ఆ ఉద్దరంలో వేసేది ఖాళీ.
ఏది ఇదా? ఇక్కడ పెట్టాలి కన్నా.
పైన పెట్టు, పైన అటు ఒకటి ఇటు ఒకటి పెట్టు.
దేవుడి దగ్గర అలా పెట్టారు పర్లేదు. ఓకే.
ఇటు రండి, ఇలా మీరు ఇలా వచ్చండి. చేతులు ఏమన్నా పెడతారు?
అట్టుపళ్ళు హస్తం పెట్టాడు చేతిలో ముందు. ఇటు పెట్టు బొండం పెట్టు.
అంతే పర్లేదు, ఏమాత్రం
అలా పట్టుకో సరిపోద్ది.
అక్షంతలు తీసుకోండి కొద్దిగా, రెండు గంటలు తీసుకోండి.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
ఏం కాదు, పసుపు రాయలేదు.
దగ్గరికి పెట్టుకోండి, పడకుండా ఉండండి. అలా ఉంచుకోండి, అలా ఉంచుకోండి.
ఓకే, అలా ఉన్నాయి.
చెంకి కిందకి తీసుకోండి, ఇలాగ కొద్దిగా ఇటు జరగండి, ఇటు జరగండి, ఇంకా ఇటు జరగండి, ఇంకా అలా అలా ఉండండి.
ఇది పట్టుకోవా సరే. అటు అటు పెట్టు కొంచెం.
చెంగి కిందకి తీసుకోండి, పైకి పెట్టుకోండి. అలా ఉంచుకోండి.
అందులో కనబడట్లేదు, చింతలు వేయడం కనబడుతుందా?
వేయండి వేయండి. అలా తల ఉంచకండి, ఉంచకండి, మామూలుగా ఉండండి.
నువ్వు నార్మల్గా చూడు,
అలా చెయ్యి అలా ఉంచండి ఒకసారి.
అలా పెట్టాను. స్మైల్ ఇవ్వు కొంచెం. నవరా
కిందకు చూడకండి మీరు, గోడ దేవుడి వైపు చూడండి.
నువ్వు
అలా ఉండండి. మీరు ఇలా చూడండి, మీరు ఇలా చూడండి.
మీరు కెమెరా కాస్త చూడండి.
ఓకే,
ఈ పట్టేసి
ఈసారి
అదే ఎలా వస్తుంది కదా లోపలికి.
ఇద్దరు నుంచోమని, ఇద్దరు
అటు నించుంటే కెమెరా
నుంచుంటే జంటలు అందరికి పంపు వెళ్ళి.
నుంచోమని. ఓకే
అదే శివగాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు?
రండి, పక్కన తీసుకున్నాం. కొద్దిగా ఎదరికి రండి, ఎదరికి రండి, ఇంకా ఎదరికి రండి.
వేసాను మీరు కదా.
ఇటు రండి, ఈ పక్క రండి, అక్కడికి నుంచోండి.
మీరు అటు వెళ్ళిపోండి, అత్త వేసండి, వేసి వెళ్ళిపోండి.
కొంచెం పెట్టే ఉంది కదా.
పైకి చూడండి, అటు గోడ వెళ్తున్నా. కొద్దిగా ఎదరికి జారి పడుకోండి, ఎదరికి కూర్చోండి, కొంచెం అలా కూర్చోండి, నడుము పైకి పెట్టుకోండి, స్ట్రైట్ అలా
నేను దండం పెట్టుకున్నాను వాళ్ళకి.
ఇలా చూడండి.
నేను ఎందుకు పెడతాను? నాకెందుకు పెడతాను?
పైకి వేసుకోవాల్సింది మరి.
పట్టాలి.
నేను వేయకూడదు కదా. మనోడు ఎగ్జామ్ రాస్తాను, ఎగ్జామ్
ఈ పక్కకి రండి, ఇటు రండి, అటు రాదు. అలా ఈ తలుపు జారి పెట్టండి.
పంపితే సాయంత్రం నాలుగింటి
వద్దులేండి, లేకపోతే ఇలా తీసండి, తీసాను తీసాను. ఇటు జరగండి, ఇంకా ఇటు జరగండి, మీరు కూడా జరగండి. అలా
నవ్వితేనే ఫోటోలు బాగుంటాయి.
అవుతాను.
వేసేసి అటు వెళ్ళిపోండి.
ఇప్పుడు అటు వెళ్ళను పోదు.
బావా నవ్వాలి బావా, పళ్ళని బయట ఉండాలి.
ఈ పక్క రండి, ఇటు రండి, ఇలా రండి, ఇటు రండి.
అరే అన్న అన్నీ అయిపోయి మీద అన్నావా?
ఇలా వచ్చాను బాగా.
ఒకసారి కూర్చోబెట్టండి.
కొంచెం వెనక్కి నుంచోండి.
ఇటు రమ్మా, మీ దగ్గర అటు నుంచోండి, ఎక్కడున్నాడు?
ఇక్కడ ఫోటో ఫోటో ఇక్కడ ఇక్కడ
వస్తుంది ఎవరు వస్తుంది.
అలా అలా నుంచోండి. ఈ పక్కన ఖాళీగా ఉంటారు, మీరు నుంచోండి, లేదు
అయిపోయినాయి.
నేను
మీరు అటు అలా ఉండండి.
అక్షంతరం వస్తుంది. ఎలా అక్షంతరం దిగు పట్టుకుంటాను.
కొద్దిగా ఇటు జరగండి. మీరు అక్కడ మీరు
బయటకు వచ్చేస్తే మేము
వెళ్ళు అయితే
నవ్వుతాం.
వస్తున్నారు, ఇద్దరు వస్తున్నారు.
మీరు వచ్చండి.
అక్షంతలకి వెళ్ళానక్క.
అక్కడికి రండి, అక్కడికి రండి. మీరు ఈ పక్క రండి, ఈ పక్క
చేతి మామనా? అవునా, పిలుచుకొస్తాను ఉన్నాడు ముగ్గురు. వాళ్ళిద్దరు తీస్తారు, వీళ్ళిద్దరు దిగమని. నన్ను అట్లాగమ్మా, అలా నుంచో
ఇంకా ఇంకా పైకి లోపలికి రండి. ఓకే.
ఇలా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి రే, ఫోటో దిగ్గాంనే.
అక్షంతలు అయ్యారా? అక్షంతలు అయ్యారా? వేసేసి
ఇక్కడ ఉన్నాయి అక్షంతలు.
వేసేసి నుంచోండి. చిన్న ఇటు రా, మంచిగా ఇలా వచ్చి అలా జరగండి, ఇంకా జరగండి, ఇంకా జరగండి.
అలా ఆయన పెద్ద కదా, అలా వేయొచ్చు.
ఎదరికి నుంచోండి.
వేయొచ్చు.
చిన్న ఎదరకుండా అలా ఉండు, అలా ఒకసారి అలా ఉంచు.
వదిన గారు
కొద్దిగా ఇటు జరగండి. చాలు చాలు, అంత వద్దు, అంత వద్దు, చాలు.
ఏ స్మైల్ ఇవ్వండమ్మా. సదు స్మైల్. ఉన్నాను ముందు అమ్మమ్మ వస్తుంది ఒకసారి.
చిన్న చెయ్యి ఎదరికి పెట్టామా? చెయ్యి ఎదరికి పెట్టు. అలా ఉంచు ఫ్రీగా, అలా ఉంచు. నవ్వుతాను.
దాని మామ లోపలికి. నేను పిలుచుకో.
మీరు మీ ముగ్గురు నుంచోండి, మీ అమ్మ మీరు ముగ్గురు.
ఏమవుతారు ఏమవుతారు?
నానమ్మ అమ్మమ్మ వస్తారు వస్తారమ్మా.
చేతిపనమ్మ పిల్ల రమ్య, మీ నాన్నమ్మ
రమ్య నానమ్మ అంటది.
నుంచోండి, అక్కడ నుంచోండి, అక్కడ
ఇలాగా
అయ్యి బాబుకి ఇలాగ తిరుగుతారు.
అక్కడ నుంచోండి.
ఇలా జరగండి, కొంచెం ఇటు జరగండి, మీరు జరగండి.
లలితత్త వెళ్ళలేనట్టున్నారు.
మరి ఇంట్లో ఫంక్షన్కి
ఎదరగ నుంచోండి, ఎదరగండి కొంచెం.
మరే
మామూలుగా అయితే అసలు ఉండరు.
అలా ఇలా చూడండి, ఇటు తిరగండి, మీరు ఇటు తిరగండి, ఇటు ఇటు మీ దగ్గరికి వెళ్ళి
ఇటు ఇటు
చెప్పు రమ్య.
అది వచ్చారు.
వచ్చారు వచ్చారు రమ్మను.
అలా
సీతరామ రామన్న
తోడు
రండి సీతమామ.
ఇవే ఎంత అటు ఇటు తిరుగుతున్నారా?
ఇలా ఇలా చూడండి, ఇటు చూడండి, ఇలా చూడండి, ఇటు చూడండి.
ఓ దగ్గర ఉండండి.
అలా ఉంది.
ఇటు కెమెరా గసి
మీ మామ
రాదు అటు ఎండ.
ముగ్గురు దిగండి.
ఏ ముగ్గురు దిగండి మామ, ఉండండి, ముగ్గురు దిగండి. పెళ్ళి అయినట్టు మీరు
వేసేసి నుంచోండి.
వేసేసి ఉంచండి. అక్కడ ఉంచండి.
ముగ్గురినే తీయమంటారా?
వెనకాల లైట్ వెలుగు కనబడుతుందా
వేసాను.
ఎటు నుంచి
నీకు?
అలా అలా
కుదురుతుందా? మొహం కనబడట్లేదు.
ఆ,
ఎవరికి రండి కొంచెం చూడండి.
అది వెనకాల లైటింగ్ వస్తుంది నాకు.
ఆ, అలా అలా. ఇక్కడే ఉండండి, అటు చూడండి అటు.
ఇలా తిరగండి. అలా ఉంచండి. ఇలా చూడండి. ఇలా పెట్టండి తల. అలా ఉంచండి. ఇలా చూడండి, మీరు ఎలా చూడండి.
పడట్లేదు, లైటింగ్ పడిపోతుంది.
అలా ఉంది.
జ్యోతి రికార్డ్ అవుతుందా?
రాతి దా ఏది రాత్రి బిల్లు అదే లైట్ రైట్
ఎదరకండి. అలా కాలు
దూరంగా.
అంజలి బాగానే వస్తుంది ఫోటో.
ఇందాక లైటింగ్ వచ్చేసింది వెనకాల.
తిరగండి, తల ఇలా తిరగండి. బాడీ కాలు అలా వచ్చి తల ఇలా తిరగండి. తల ఇటు ఇటు ఇలా తిరగండి. ఇటు ఇలా వచ్చి చిన్న ఇలా మీరు అలా ఉండండి. అవుతుంది. చిన్న హాయ్ అలా ఉంది.
తాంబూలాలు సర్దుతానే చాలా డబ్బులు
హాయ్
సర్దేశారు కదా.
సరిపో అంటే ఇంకొంచెం
అది అలా ఉంటే
ఇంక ఇక్కడ ఫోటోలు దిగడం అయితే స్టార్ట్ చేసేసాము. ఏ ఫంక్షన్ అయినా సరే ముందు మెయిన్ ఫొటోస్ అయితే ఇంపార్టెంట్ కదా, అవే జరుగుతున్నాయి. ఇప్పుడు ఏ ఫంక్షన్ అయినా మెయిన్ ఫంక్షన్ కంటే ఫొటోస్ ఎక్కువ టైం పట్టేస్తుంది దిగడానికి. ఎందుకంటే అన్ని స్టిల్స్ దిగుతున్నాము, ఫ్యామిలీస్ అన్నీ దిగాలి. అందులోనే మా తాతయ్య వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు, మరి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉంటాము, మరి అందరం దిగాలి కదా, అందుకే ఇంత టైం.
మావయ్య లేరా?
మీరు దిగుతురు కానీ జంట రాలేదా?
ఇలా వచ్చండి మీరు.
మావయ్య రాలేదు, వెళ్ళిపోయారు. వస్తా అన్నారు పొద్దున్నే.
అటు వెళ్ళిపోండి, వదిలిపోండి.
పోలేండి మీరు దిగండి, పిల్లలందరూ నుంచోబెట్టి.
రేపొద్దుడు రేపొద్దుడు జంట దిగుతారు.
కొంచెం అలా అలా చాలు.
రైట్, అలా ఉన్నా అలా.
మీరు ఎదరికి నుంచోండి.
సతీష్
అలా చూడండి,
ఎక్కడికి
ఎలా చూడండి.
ఏమి
ఇవి అక్షంతలు ఇక్కడ ఉన్నాయి చూడండి.
నా పక్కన నుంచోండి.
నువ్వు ఇటు ఇటు కొంచెం నించో, నాకు అడ్డంగా వచ్చిన వాళ్ళు కనిపించట్లేదు.
ఫోటో తీసుకుంటున్నావా?
ఎలా వచ్చింది?
వేసేసి
వేసేయండి ఇంకా వేయలేదు.
నలుగురికి తీసేయమంటారా?
రాదా
సరే, వేసేసి అలా నుంచోండి నలుగురు.
అటు వెళ్ళిపోండి రాదక్క.
అటువైపు నుంచోండి, ఇటు లైటింగ్ పడట్లేదు అంటే వేసేసాను.
వేసేయండి వేసేయండి. ఎలా వచ్చండి, మీరు కూడా వచ్చండి.
ఆ,
అలా తిరగండి. మీరు మధ్యలోకి నుంచోండి, మీరు ఇలా వచ్చండి.
బాగానే ఉంది ఫోటో తీయటం. ఇప్పుడు ఇలాగ ఎవరేమని
ఆ, అలా
ఎలా రండి.
మీరు ఎదరకు రండి.
ఫ్యామిలీ కల్లా ఎవరన్నా శుభకార్యం చేసుకుంటే ఏడుస్తారు.
మీరు కనమా?
అలా ఉండండి, చాలు.
వాళ్ళు మంచిది కాదు అలా ఏడిస్తే కొంతమంది.
మెంటాలిటీ అంత బ్రెయిన్ తేడా.
ఎలా చూడండి, ఎలా చూడండి, తలని చూడండి, ఇటండి.
అదే నలుగురు నవ్వితే ఇంకా వాచలేరు.
అలా ఓకే, నవ్వుతాం.
పొద్దు నుంచి అలాగే ఉన్నారు మొహం మాడిపోయి.
బొమ్మతానా?
ఇందా చీర కూడా చూడు, ఎవరో బాగుందని అనలేదు అంటుంది. అందరిని అడగడం పని ఏంటి నేను?
రండి రండి.
మన ఇద్దరం దిగుదాం రమ్య.
మీరు దిగండి.
ఉండి ఇలా అయిపోయినా అందరూ అయిపోయాక.
అలా ఓకే, నవ్వుతాను. నవ్వుతాను.
లేదు ఇక్కడ, అదిగో అక్కడ ఉన్నాయి అట్టుపోలు.
ఉన్నాయి అక్షంతలైనా ఏం కావాలి?
ఇలా రండి, ఇలా రండి వదిన ఫోటో.
ఎలా
ఉండండి, ఆ ఫోటో అయిపోయినండి.
ఇటు జరగండి.
లైట్
అలా
అయిపోయినాయా సర్దినవి? ఇదిగో చిల్ల డబ్బులు, ఇదిగో తమలపాకు.
ఓకే, అలా చాలా అలా తలని పెట్టండి. అలా
ఏ ఏమైంది?
దండం పెట్టుకుంటున్నాడు.
ఏమో నేను ఇక్కడ
ఫోటో దిగితే బాగానే ఉంది. మీ మామల తర్వాత ఫోటో దిగండి అన్నారు. ఎవరు పిలిచారు? ఎందుకు సడన్గా ఏడ్చేస్తున్నారు? అందరికీ నచ్చదంటుంది. బిర్యానీ తిన్నారు.
వేసేసి అంటే అటు నుంచి
అలా అలాగే అలా
చేయనివ్వండి, వద్దంటారంటే
ఒకటి ఇచ్చే
గడప అటు ఇటు తీసుకోకండి.
కూడా సెంటిమెంట్లు వచ్చినాయి.
మరి అటు ఇటు ఎలా తీసుకుంటా?
అవుతుంది.
తీసుకోకూడదు.
ఎవరు వెళ్ళకూడదు.
రండి.
తాంబాలు ఇచ్చే దండం పెడతా కానీ పృథ్వీ
నేను తాంబూలం ఎత్తాడు.
పెట్టించుకోండి. అత్మానం పెడతారేంటి?
వచ్చామండి.
ఇద్దరికి ఇవ్వు కలిపి ఇస్తున్నారా?
ఇంకా పిల్లలు రావాలి.
పోలే,
ఇటు జరగండి.
ఏంటంతగానే
ఆడేటో ఉంటాడు, ఇక్కడ ఉంటాడు. ఫోన్ చెయ్యి అలాగే శివగారికి, ఎక్కడ ఉన్నాడు?
తిరిగి నవ్వుతాను.
అదే ఆడికే ఫోన్ చేస్తుంది.
అది కామెడీ.
ఏ
ఏ నీకంటే చిన్నదిరా అది. అయ్యి ఏ మా వాళ్ళందరికీ పెట్టావు, మాకు పెట్టలేదు దన్నాలు నువ్వు.
నీకెందుకే
గుర్తించుకోవాలి, నీకు తెలియదు.
ఎవరికైనా అలా చాలు.
కొద్దిగా ఇలా రండి ఎండకి. అలా.
ఓకే, మీరు ఎటు తిరగండి. అయిపోయారండి.
ఫోన్ ఫోటోలండి.
అలా
ఏడాడు వచ్చాడు.
వచ్చాడు వచ్చాడు శివ వచ్చాడు అన్న. మీరు
ఫోన్ చేశాను నేను, తీసారు.
ఏంటి ఉంచండి.
డబ్బు
ఏ వద్దు.
ఏ పడి తోసేకరా బాబు మా తాతని తీసుకో, పర్లేదు.
చిన్న నవ్వుతా ఉన్నాడు. చిన్న
స్మైల్ స్మైల్ క్లోజప్ అదే మళ్ళీ.
బాబు
రావా?
అలా తీసాను.
బావలిద్దరు మధ్యలో నుంచి అవుతావా? వద్దులే వద్దులే, కూర్చొని కూర్చొని.
కొద్దిగా ఇలా జరగండి. అలా చాలు.
యూట్యూబ్ తమ్ముళ్ళు ఆడుతుంది, తీసండి.
కొంచెం ఇలా అలా
యూట్యూబ్ తమ్ముళ్ళు ఆడుతాను బావల మధ్యలో.
మధ్యలో కదా, మధ్యలో ఆనక నుంచి ఉంటాను ఇప్పుడు
అదే రేపు దిగుదుగా,
ఇటు తిరగండి. అలా తల కిందకి పెట్టు.
ఆడు వెళ్ళిపోతాడు మళ్ళీ.
రేపు దిగండి. ఇంకెవరు
అత్త దగ్గరకు ఉండండి.
కింద అవుతుంది, కిందకి పెట్టండి తల కొంచెం.
ఆయన అలా నుంచి
కింద.
అవ్వాలి.
ఓకే.
పప్పులు వచ్చింది.
అవును, అప్పుడే మీరు తిన్నా తింటారంటున్నారు.
ఇంకా పెళ్లి కొడుకుని చేయడం అయిపోయింది, ఫొటోస్ దిగడం అయిపోతుంది, ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయింది. పెళ్లి కొడుకుని చేయడం పదకొండున్నరకు వచ్చింది. ఇంకా అదంతా అయ్యేసరికి ఇంక భోజనాల టైం కూడా అయిపోయింది. ఇంకా బయటను కూడా భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి అప్పటికే.
నిన్న ఏంటో బాబా అన్నీ అలాంటి కూరలో వండారు, పైగా రుచి అంటున్నారు అట్లనే. అలాగే ఎవరా కాదు, కెమెరాలో పెట్టగానే వాళ్ళే వచ్చారు. భలే కట్టేవక్క చీర భలే కనబడుతుంది వీడియోలోనా, హైలైట్ అయిపోయావు అందరిలోనే.
ఈసారి స్మైలింగ్ అలా తల కింద పెట్టండి.
తాంబూలంలో పెట్టాను అక్షంతలు వేయించుకోవాలి.
అలా
తాంబూలాలు రెడీగానే ఉన్నారు.
అవుతుంది. అలా చూడండి సార్, అటు అటు చూడండి. బాడీ ఇటు తిప్పాలి, తల అలా చూడండి, కిందకి పెట్టండి. ఇంకా అలా చూడండి, అటు చూడండి,
నాకు అర్థం కాలేదు నిజంగానే.
ఇలా తిరగండి, తల ఇటు పెట్టండి.
అంజలి
పెట్టినా మళ్ళీనే
ఏ చూడు అంటున్నాను.
ఓకే, నవ్వుతుంది.
స్మైల్.
అదే అదే వాళ్ళే ఇస్తారు. ఏ పాట పాడాలి, ఆరతిచ్చి వాళ్ళు.
నీళ్ళు చొక్కు
ఆడి చేతికి ఇవ్వు.
నీళ్ళు చొక్కేయరా.
అటు నుంచోండి, అలా జరగండి, అటు జరగండి, అటు జరగండి. అలా పట్టండి, చెయ్యి అలా పెట్టండి.
చెయ్యి అలా చెయ్యి పె
వంగండి, చెయ్యి అలా పెట్టండి. అబ్బాయి ఎందుకు వంగేం, చెయ్యి ఎలా చూడు, అలా ఉండండి.
పెళ్లి కొడుకుని చేసేసిన తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇస్తారు ఆడపడుచులు.
అలా అటే చూడ చూపించండి అటు.
పొగ అంతా పెట్టేస్తుంది.
ఓకే.
పెట్టదేంటి, ఆరతి ఆరతి ఇచ్చాక పెట్టాలి.
మీరు ఆ- నువ్వు కూర్చొని ఆవిడ అచ్చు.
అలా ఉంది.
జీతు ఫోటో తీయడానికి రాలేదేరా. వర్షి
అట్టుపండు
భలే కూర్చున్నావే, స్టూల్ వేసుకున్నా.
నితిన్ గడికి ఏంటి మజ్జిగేనా? ఇదిగో అట్టుపండు అయ్యి అక్కడ ఉన్నాయా? నేను వడ్డిస్తున్నాను. నాకు కూడా ఎవరు మజ్జిగలో ఎవరు తెచ్చినప్పుడే చెప్పేవారు అని.
ఇంకా పెళ్లి కొడుకుని చేయడం కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. ఆ తర్వాత కుండలు తడపడం జరిగింది. అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఎందుకంటే ఈ వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. దాని తర్వాత చాలా పనులు జరిగినాయి. బూరెలు చేయడము, నెక్స్ట్ డే కోసం పువ్వులు మాలలు కట్టుకోవడము. ఇంక ఏ ఫంక్షన్ అయినా ముందు గోరింతాకు ఉండాలి కదా, గోరింతాకు రుబ్బుకుని గోరింతాకు పెట్టుకోవడం ఇంకా అసలు చాలా ఫన్నీగా ఉన్నది. ఆ వీడియో అంతా కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను.
వీడియోని అయితే మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.